శ్రీరాజ్ అందరి ముందు క్రాంతితో ఇలా అంటూ ఉంటాడు, అసలు నీ కారణంగానే ఇదంతా జరిగింది, నీకెందుకు, మేం మేం చూసుకుంటాం, మధ్యలో నీకెందు నీకెందుకు ఆ బాధ అని చెప్పి శ్రీరాజ్ క్రాంతిని అంటాడు. అది వినగానే క్రాంతి అయితే ఏ నువ్వెవరు చెప్పడానికి అని చెప్పి మీదకు వస్తూ ఉంటాడు. అది చూసి విరాట్ అయితే రే క్రాంతి నువ్వు ఆగరా అని చెప్పి క్రాంతిని ఆపుతాడు. ఇక అక్కడ ఉన్న శ్రీరాజ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా విషయం పట్టించుకున్నంత వరకు ఓకే, నువ్వు నా గురించి పట్టించుకున్నావో నేను నీ గురించి పట్టించుకుంటాను, అర్థమవుతుంది కదా, నీ దారిలో నువ్వు పో, నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండు, మేమిద్దరం దీనికి సొల్యూషన్ తీసుకుంటాం, నువ్వు మధ్యలో చెప్పకు అని చెప్పి శ్రీరాజ్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అది వినగానే అక్కడ ఉన్న శాలిని విరాట్ వీళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో ఆ మాట అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతే అక్కడ ఉన్న చంద్రకళ అయితే మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక విరాట్ అయితే వాళ్ళ బావ పైన చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక క్రాంతి అయితే ఎందుకు అన్నయ్య నన్ను ఆపావు, వాడు ఎలాంటి మాటలు అంటున్నాడో చూసావా అని చెప్పి అంటాడు. దాంతో చంద్రకళ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు అన్నీ ఇలా చేస్తున్నాడని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.